Hey guys, welcome to channel Dream House అండి. సో గైస్, మనకు నంద్యాల చెక్ పోస్ట్ లో ఇంకో హౌస్ అయితే సేల్కి వచ్చింది. సో నంద్యాల చెక్ పోస్ట్ నుంచి మనం నందికొట్కూరు వెళ్ళే దగ్గర Omega హాస్పిటల్ ఆపోజిట్ అనమాట. ఈ వెంచర్ లో అనమాట ఈ హౌస్ అయితే సేల్కి అయితే వచ్చింది. సో ఇది వచ్చేసి two B H K house. So మనం వచ్చేసి ఈ హౌస్ గురించి మొత్తం మాట్లాడుకుందాం. సో ఫస్ట్ వచ్చేసి ఇంట్లోకి వెళ్ళి చూసుకుందాం. ఓకే, ఇంకా లేట్ చేయకుండా లైక్ చేయకుండా చాలా ఇంట్రెస్ట్ చేసుకుందాం. సో గైస్, మనం చూసుకుంటే హౌస్ బయట వచ్చేసి ఇది వచ్చేసి మనం ప్రజెంట్ వర్కింగ్ లో ఉన్న హౌస్ అనమాట. సో రీసెంట్ గా ప్లంబింగ్ వర్క్, మనకు పెయింటింగ్ వర్క్, పీపీ వర్క్స్ అయితే కంప్లీట్ అయిపోయినాయి. సో చిన్న చిన్న గ్లాస్ ఫిట్టింగ్స్ వర్క్స్ అయితే పెండింగ్ ఉన్నాయి, అది ఒకటే అనమాట హౌస్ కి. అండ్ మనం వచ్చేసి చూసుకుంటే థర్టీ త్రీ ఫీట్స్ రోడ్ అనమాట, మట్టి రోడ్. అండ్ మనకు వైరింగ్ కూడా చూసుకోవచ్చు. సో పవర్ సప్లై కూడా అనమాట, ఎటువంటి ప్రాబ్లం లేదు. అండ్ చుట్టుపక్కల కూడా హౌసెస్ అయితే ఉన్నాయి. అండ్ దీని పక్కన కూడా మనకు హౌసెస్ వేరే కూడా ఉన్నాయి అనమాట సేల్ కి. సో చూసుకోవచ్చు, ఆల్రెడీ పక్కన హౌసెస్ ఉన్నాయి. ఇంకా హౌస్ ఎంట్రన్స్ దగ్గర చూసుకుంటే మనకు ఫస్ట్ వచ్చేసి గేట్ అండి. సో గేట్ మంచి స్ట్రాంగ్ గానే ఉంది. సో హౌస్ గేట్ ఎంట్రీ లోపలికి వస్తే ఇక్కడ వచ్చేసి మనం చూసుకుంటే సంపు ఉంది. సో ఇది సంపు ఏరియా అనమాట. అండ్ ఇక్కడ చూసుకుంటే మనకి లెఫ్ట్ సైడ్ లో ట్యాప్ కోసం వీళ్ళైతే పెట్టించారు. సో ట్యాప్ కనెక్షన్స్ కూడా ఉన్నాయి. అండ్ హౌస్ బయట చూసుకుంటే ఇలా టైల్స్ పెట్టించేశారు. సో టైల్స్ వల్ల మనకు వచ్చేసి పెయింటింగ్ చేయాల్సిన అవసరం లేదు, డస్ట్ పడుతున్న ప్రాబ్లం లేదు. అండ్ పైన పీయూపీ కూడా చూసుకోవచ్చు, మనకు పీయూపీ వర్క్ కూడా కంప్లీట్ అయిపోయింది. అండ్ ఇక్కడ హౌస్ దగ్గర మన ఎంట్రన్స్ దగ్గర చూసుకుంటే ఒక బాత్రూమ్ అయితే ఉంటుంది అనమాట. ఇది వచ్చేసి మనకు ఇండియన్ టైప్ బాత్రూమ్ ఉంటుంది హౌస్ బయట కాబట్టి. సో ఇండియన్ టైప్ బాత్రూమ్ ఇది. సో చిన్నగా ఉంది. సో చిన్నగా మంచి కంఫర్ట్ గా బాగుంది హౌస్ అయితే ఇది బాత్రూమ్. అండ్ కొంచెం స్పేస్ లో చాలా బాగుంది. అండ్ ఇక్కడ వచ్చేసి మనకు మోటార్ పెట్టుకోవడానికి మోటార్ ప్లేస్ అయితే ఉందన్నమాట, ఇక్కడ చూసుకోవచ్చు కింద. అండ్ ఇక్కడ హౌస్ బయట చూసుకుంటే ఇది ఛార్జింగ్ సాకెట్స్, మనకి మనకి ఏదైనా బైక్ ఛార్జింగ్ పెట్టుకోవడానికి ఇక్కడ పనికి వస్తుంది. అండ్ హౌస్ పక్కన చూసుకుంటే మనకి వచ్చేసి మన వాషింగ్ ఏరియా అక్కడ కనిపిస్తుంది కదా. సో లాస్ట్ లో ఇది వాషింగ్ ఏరియా. ఇది వచ్చేసి మనకు సంపు. సో ఇది సంపు, ఇందాక మనం అక్కడ చూసింది మోటార్ అనమాట. అండ్ హౌస్ వచ్చేసి మనం చూసుకుంటే నార్త్ సైడ్ ఫేసింగ్ అనమాట మెయిన్. ఇది వచ్చేసి north side facing main entrance. And మనకు వచ్చేసి ఈస్ట్ సైడ్ వచ్చేసి ఇంకొక ఎంట్రీ అయితే ఉంటుంది. సో గుర్తుపెట్టుకోండి. సో హౌస్ లోకి ఎంట్రీ అయితే ఫస్ట్ మనం చూసుకుంటే హాల్ అండి, పెద్ద హాల్ అయితే ఉంటుంది మనకు. సో ఎంతో మొత్తం మనకు టీవీ వాల్ ఏరియా. అండ్ ఇక్కడ వచ్చేసి చూసుకుంటే మనకి ఇందాక చెప్పినట్టు ఈస్ట్ సైడ్ ఇంకొక డోర్ అయితే ఉంటుంది, అది మనం తర్వాత చూస్తున్నాము. సో హౌస్ కి ఎంట్రన్స్ డోర్ చూసుకుంటే మంచి డిజైనింగ్ అయితే ఇచ్చారు, సింగిల్ డోర్ అనమాట. సో సింగిల్ డోర్ చాలా బాగుంది, చాలా బాగుంది అనమాట. ఈ క్వాలిటీ కూడా చాలా బాగా యూస్ చేశారు. సో చాలా మంది లో క్వాలిటీ యూస్ చేశారు, అలా కాకుండా వీళ్ళు మంచి క్వాలిటీ యూస్ చేశారు. అండ్ ఎంట్రన్స్ దగ్గర నుంచి మనకు వచ్చేసి పీయూపీ స్టార్ట్ అవుతుందండి. సో చూసుకోవచ్చు. సో పీయూపీ వర్క్ ఇక్కడ నుంచి మనకి అయితే స్టార్ట్ అయిపోయింది అనమాట. సో చాలా అంటే చాలా బాగుంది. ఇంకా కొంచెం లైటింగ్ ఎలక్ట్రికల్ వర్క్ పెండింగ్ ఉంది. ఆ ఎలక్ట్రికల్ వర్క్ అయినా కంప్లీట్ అయిపోయింది మీకు ఇంకా బాగా చూపించవచ్చు. బట్ కొంచెం వర్క్ పెండింగ్ ఉంది కాబట్టి మీకు ఇక్కడ దాకా చూపిస్తున్నాము, ఏమనుకోదండి. సో నెక్స్ట్ టైం మాకు టైం ఉంటే మళ్ళీ మొత్తం వీడియో షూట్ చేసి పెడతాం దీన్ని. అండ్ ఇక్కడ వెంటిలేషన్ కోసం ఇక్కడ కిటికీ అయితే పెద్ద కిటికీ అయితే ఉందండి. సో ఇక్కడ కిటికీ వస్తుంది మనకు. అండ్ ఇక్కడ ఏసీ సాకెట్ ఏరియా అనమాట. ఇక్కడ వచ్చేసి సోఫా సెట్ మనకి సోఫా పెట్టుకోవచ్చు. అండ్ ఇక్కడ వచ్చేసి మనకు వాష్ బేసిన్ పెట్టించాలి, బట్ వీళ్ళు వేరే ఏదో ప్లాన్ చేశారు, చిన్న ర్యాక్స్ పెట్టించారు. ఇది వాషింగ్ ఏరియా అయితే పెట్టుకోవచ్చు అండి. అండ్ ఇక్కడ వచ్చేసి మనకు కావాలంటే ఫ్రిడ్జ్ పెట్టుకోవచ్చు. సో ఫ్రిడ్జ్ కోసం ఇది ఒక ప్లేస్ యూస్ చేసుకోవచ్చు. ఇంకా టీవీ వాల్ ఏరియా అండి. సో ఇక్కడ చూసుకోండి, ఇది టీవీ వాల్ ఏరియా. ఇక్కడ కబోర్డ్స్ అయితే లేవండి, గుర్తుపెట్టుకోండి. ఈ హౌస్ కి కబోర్డ్స్ లేదు, మీరు చేయించాలనుకుంటే సపరేట్ గా తీసుకొని చేయించుకోవచ్చు. సో టీవీ వాల్ ఏరియా ఇది డిజైనింగ్ పరంగా కూడా చాలా బాగుంది. అండ్ పైన పీవీ కూడా మనకు చాలా బాగా ఇచ్చారు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ చూసుకుంటే మనకు చిల్డ్రన్స్ బెడ్రూమ్ అనమాట. సో ఇది వచ్చేసి children's bedroom area. So children's bedroom లో వచ్చేసి మనకు ఇక్కడ పెద్ద కిటికీ అయితే ఉందన్నమాట వెంటిలేషన్ కోసం. ఈ వెంటిలేషన్ తోనే చాలండి, డే టైంలో మనకి ఎటువంటి లైటింగ్ అవసరం లేదు కిటికీ ఓపెన్ చేసుకుంటే. అండ్ పీయూపీ వర్క్ చూసుకోండి, చాలా బాగుంది పీయూపీ. సో రెగ్యులర్ గా పీయూపీ డిజైనింగ్స్ వేరే ఉంటాయి, బట్ ఇది అలా కాకుండా కొంచెం వేరే లుక్ లో ఇచ్చారు. పీయూపీ మాత్రం చాలా బాగుంది. అండ్ ఇక్కడ వచ్చేసి మనకు అటాచ్డ్ బాత్రూమ్ ఉంది చిల్డ్రన్స్ బెడ్రూమ్ లో. సో వచ్చేసి మనకు వెస్ట్రన్ టైప్ కాకుండా ఇండియన్ టైప్ దగ్గర కన్వర్ట్ చేసుకోవచ్చు. సో ఇది వచ్చేసి వెస్ట్రన్ టైప్ బాత్రూమ్ అనమాట. పైన మనకు వచ్చేసి ఏదైనా వస్తువులు అవసరం లేని పెట్టుకోవడానికి స్పేస్ అయితే ఉంది. అండ్ ఇంకా డ్రెస్సెస్ పెట్టుకోవడానికి ఇక్కడైతే మనకు ఒక ర్యాక్స్ అయితే ఉన్నాయి. సో ఇదంతా వచ్చేసి డ్రెస్సెస్ పెట్టుకోవడానికి ర్యాక్స్. అండ్ పైన కూడా స్పేస్ అయితే ఉంది. సో కబోర్డ్స్ చేయించుకుంటే పైన చాలా బాగుంటుంది. సో ఇది అండి చిల్డ్రన్స్ బెడ్రూమ్. ఇంకా చిల్డ్రన్స్ బెడ్రూమ్ లో వచ్చేసి ఏసీ సాకెట్ కోసం ఇక్కడ పెట్టుకోవచ్చు మనం, ఆల్రెడీ ఉన్నాయి. అండ్ ఈ రూమ్ లో సంబంధించిన స్విచ్ బోర్డ్ ఏరియా ఇది. బెడ్రూమ్ లైట్ కింద ఉంది చూడండి. సో బెడ్రూమ్ లైట్ కూడా పెట్టించుకోవచ్చు మనము. సో ఇంకా ముందుకెళ్ళి మనం చూసుకుంటే master bedroom area. So master bedroom పక్కనే కిచెన్ అయితే ఉంది మనకు. సో ఇది అండి మాస్టర్ బెడ్రూమ్. సో ఒక కింగ్ సైజ్ బెడ్ పెట్టుకున్నా పక్కన మనకి తిరగడానికి స్పేస్ ఉంది. అండ్ ఇక్కడ కావాలంటే మనం బీరువా కూడా సెట్ చేసుకోవచ్చు. సో బీరువా సెట్ చేసుకున్నా మనకి ఎటువంటి ప్రాబ్లం లేదు. పైన మనం ఏదైనా వస్తువులు పెట్టుకోవాలంటే బలమైన వస్తువులు పెట్టుకోవచ్చు పైన. అండ్ ఇక్కడ పీయూపీ చూసుకోవచ్చండి, చాలా సింపుల్ గా ఒక యూనిక్ డిజైనింగ్ అయితే ఇచ్చారు వీళ్ళైతే పీయూపీకి. నాకు ఇది బాగా నచ్చింది. సో పీయూపీ మాత్రం చాలా సింపుల్ గా డిజైనింగ్ డిఫరెంట్ గా ఉంది. అండ్ ఇక్కడ వచ్చేసి మనం చూసుకుంటే ఈ మాస్టర్ బెడ్రూమ్ లో మనకు అటాచ్డ్ బాత్రూమ్ ఉందండి. So western type attached bathroom with total works అన్ని కంప్లీట్ అయిపోయినాయి, ప్లంబింగ్ వర్క్ అన్ని కూడా. సో టైల్స్ కూడా కంప్లీట్ అయిపోయింది. సో వచ్చేసి అటాచ్డ్ బాత్రూమ్ అండి. ఇంకా మనం చూసుకుంటే ఇక్కడ ఏసీ సాకెట్ ఇక్కడ పెట్టుకోవచ్చు. ఇంకా మనకు వెంటిలేషన్ కోసం ఇక్కడ కూడా మనకు మాస్టర్ బెడ్రూమ్ లో ఒక కిటికీ అయితే ఉంది చూడండి ఇక్కడ మనకు. సో ఇది అండి మాస్టర్ బెడ్రూమ్. ఇంకా ఎక్కువ చూపించడానికి ఏం లేదు. సో ఇంకా కిచెన్లోకి వెళ్ళిపోదాం. సో కిచెన్ దగ్గర మనం చూసుకుంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసి ఒక చిన్న కిచెన్ అండి. సో చిన్న కిచెన్ ఉంటుంది. అండ్ మొత్తం ఉప్పులు పప్పులు పెట్టుకోవడానికి ప్లేస్ అయితే ఉంది. అండ్ ఇక్కడ వచ్చేసి మనకు మిక్సీ గ్రైండర్ కోసం సో సాకెట్స్ అయితే పెట్టుకోవడానికి అయితే ఉంది. అండ్ ఇది వచ్చేసి ఇక్కడ వాష్ బేసిన్ అయితే ఉంది. కిటికీ ఇక్కడ మనం చూసుకుంటే కిచెన్ లో అయితే ఇక్కడ కిటికీ అయితే ఉంది. ఈ కిటికీ వల్ల మనకు ప్లస్ పాయింట్ ఏంటంటే కిటికీలో మనం ఏదైనా కుకింగ్ చేసినప్పుడు స్మెల్ కానీ స్మోక్ కానీ రాకుండా బయటకు వెళ్ళిపోతుంది. సో అలా కాదని కూడా మనకి ఎగ్జాస్ట్ ఫ్యాన్ కోసం ఒక చిన్న హోల్ అయితే ఉందన్నమాట. సో మనం ఎగ్జాస్ట్ ఫ్యాన్ కింద యూస్ చేసుకోవచ్చు, లేదా చిమ్నీ కావాలంటే చిమ్నీ పెట్టుకోవచ్చు. అండ్ ఇక్కడ వచ్చేసి మనకు వాటర్ ప్యూరిఫైయర్ కింద గిరి దాని కోసం ఇక్కడ పెట్టుకోవచ్చు అండి. ఆల్రెడీ ఇక్కడ పెట్టించారు వాళ్ళు. సో ఇది అండి కిచెన్ మాత్రం చాలా బాగుంది. అండ్ కింద కూడా సింపుల్ గా స్పేస్ అయితే బాగుంది ప్లేట్స్ అవి పెట్టుకోవడానికి. ఇక్కడ కబోర్డ్స్ వర్క్ చేసుకుంటే చాలా బాగుంటుంది. అండ్ ఇక్కడ వచ్చేసి మనం చూసుకుంటే స్పేస్ అయితే ఉంది. అండ్ పైన కూడా కావాలంటే మనకు బ్యాక్ సైడ్ లో కిచెన్ కి సంబంధించిన పెద్ద పెద్ద డెగిషాలు కానీ ప్లేట్స్ కానీ ఏదైనా కుకింగ్ సామాన్లు పెట్టుకోవాలంటే అక్కడ పైన పెట్టుకోవచ్చు. అండ్ ఇక్కడ వచ్చేసి మనం చూసుకుంటే దేవుడు అండి. చాలా మంది మాకు రిక్వైర్ చేసేది ఏంటంటే మాకు పూజ గది పెద్దగా ఉండాలంటారు. సో అలాంటి వాళ్ళ కోసం ఈ పూజ గది చాలా పెద్దగా ఉంది. వెంటిలేషన్ కోసం ఇక్కడ ఒక కిటికీ అయితే పెట్టించారు. సో దేవుని గుడి సింపుల్ గా చిన్నగా బాగుంది. అండ్ లైట్ కూడా పెట్టించారు. కింద కావాలంటే మనకు పసుపు కుంకుమ ఇలాంటివి పెట్టుకోవడం కూడా స్పేస్ అయితే ఉంది. అండ్ ఇక్కడ లెఫ్ట్ సైడ్ లో చూసుకుంటే మనకు వచ్చేసి ఇక్కడ ఫ్రిడ్జ్ ఏరియా పెట్టుకోవచ్చు అండి. సో ఇక్కడ ఫ్రిడ్జ్ పెట్టుకోవచ్చు. సో మనకు బయటికి వచ్చేటప్పుడు లోపలికి వెళ్ళడానికి ప్రాబ్లం ఉండదు. ఇక్కడ ఛార్జింగ్ సాకెట్ అంటే మనకు ఫ్రిడ్జ్ కి సంబంధించిన స్విచ్ బోర్డు ఇక్కడనే కనెక్ట్ చేసుకునే ప్లేస్ ఉంది. ఇదే అండి ఈ హౌస్ గురించి. సో గైస్ హౌస్ మొత్తం చూసారా, చాలా అంటే చాలా బాగుంది హౌస్ అయితే. సో ప్లంబింగ్ వర్క్ కానీ పెయింటింగ్ వర్క్ కానీ అన్ని కంప్లీట్ అయిపోయినాయి. అండ్ పియూపీ వర్క్ కూడా రీసెంట్ కంప్లీట్ అయిపోయింది. ఈ హౌస్ మాత్రం కబోర్డ్స్ వర్క్ అయితే లేదండి. సో కబోర్డ్స్ అయితే లేదు, కబోర్డ్స్ లేకుండానే ఈ హౌస్ అయితే వీళ్ళు సేల్ చేస్తున్నారు. సో మీకు ఒకవేళ కబోర్డ్స్ కావాలనుకుంటే మీరు వాళ్ళ ద్వారానే కాంటాక్ట్ చేసి తీసుకోవచ్చు, లేదంటే మీరు సపరేట్ అయినా చేయించుకోవచ్చు. సో ఇది ఎంత సో ఎందుకు మనం హౌస్ గురించి మాట్లాడుకుందాము. ఈ హౌస్ వచ్చేసి మనకు నార్త్ ఫేసింగ్ అండి. సో నార్త్ ఫేస్ లో మనకు వచ్చేసి మెయిన్ ఎంట్రన్స్ ఉంటుంది. అండ్ మనకు వచ్చేసి ఈస్ట్ సైడ్ ఇంకొక చిన్న డోర్ అయితే ఎంట్రీ ఉంటుంది. సో ఇది వచ్చేసి మనకు కౌంట్ చేసి మనకు వచ్చేసి ఇది twenty two into fifty five అండి, ఇరవై రెండు ఇంటూ యాభై ఐదు అనమాట. దీన్ని దీన్ని మనం కౌంట్ చేసుకుంటే two point seventy eight cents అయితే ఉంటుంది, రెండు పాయింట్ డెబ్బై ఎనిమిది సెంట్స్. సో మనకు టూ పాయింట్ పైన ఉండాలి అనుకునే వాళ్ళకి ఇదైతే హౌస్ చాలా సెట్ సెట్ అవుతుంది అనమాట. అండ్ దీనికి వచ్చేసి మనకు Omega హాస్పిటల్ దగ్గర ఉంది, పక్కనే డిమార్ట్ దగ్గర ఉంది అనమాట. మన నంద్యాల చెక్ పోస్ట్ నుంచి నందికొట్కూరు వెళ్ళే రూట్ లో Omega హాస్పిటల్ ఆపోజిట్ అనమాట ఈ ఏరియా వచ్చేసి. సో దీనికి వీళ్ళు చెప్పిన ప్రైస్ వచ్చేసి డెబ్బై రెండు లక్షలు, సెవెంటీ టూ ల్యాక్స్. ఇది ఫిక్స్డ్ అయితే కాదు, లైట్గా నెగోషియబుల్ అయితే ఉంటుంది. సో ఇది నెగోషియబుల్ ఎంత ఉంది ఏందనేది మీరు వచ్చి చూసి మీకు నచ్చింది అనుకుంటేనే అప్పుడు మేము మాట్లాడడానికి అయితే ఉంటుంది. సో మీరు వచ్చి చూడండి, నచ్చిందంటే కాంటాక్ట్ చేయొచ్చు. సో మీరు మమ్మల్ని కాంటాక్ట్ చేయాలంటే ఈ హౌస్ గురించి తెలుసుకోవాలి, లేదా ఏమైనా ఇక్కడికి వచ్చి చూడాలనుకుంటే మీరు మమ్మల్ని కాంటాక్ట్ చేయండి. మా కాంటాక్ట్ నెంబర్ కింద పెడతా చూడండి. సో మా కాంటాక్ట్ నెంబర్కి కాంటాక్ట్ చేస్తే మిమ్మల్ని తీసుకొచ్చి చూపిస్తాము, లేదా ఈ హౌస్ గురించి ఏమైనా మీకు డీటెయిల్స్ కావాలంటే మేము సెండ్ చేస్తామండి. సో ఇలాంటి వీడియోస్ మీకు తక్కువ బడ్జెట్లో మంచి మంచి వీడియోస్ ఫాస్ట్గా రావాలంటే మీరు చేయాల్సినంత ఒకటే అండి. సో మా ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ సింబల్ని ఆన్లో పెట్టుకోండి. ఇలా పెట్టుకోవడం వల్ల మీరు ఏదైనా వీడియో పెట్టినామంటే మీకు వెంటనే వస్తుందండి. సో ఈ హౌస్కి ఏదైనా లోన్ కావాలంటే మేము హెల్ప్ చేస్తాము, లేదు మీరు ఇక్కడ దాకా వచ్చి చూడాలనుకుంటే కూడా మేము తీసుకొచ్చి చూపిస్తామండి. సో ఇది అండి ఈ హౌస్ గురించి. ఈ హౌస్ గురించి ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ చేయండి, మేము మీకు ఆన్సర్ ఇస్తాం. ఓకే, సో ఇంకా వీడియోలో ఇంకా వీడియోతో అంటే ఇంకా వీడియోలో ఇంకో ఇంటితో మళ్ళీ కలుసుకుందాం. And bye.